నమస్కారం, Vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. మక్కెన చినరామయ్య విగ్రహానికి నిప్పు పెట్టిన దుండగులు, తీవ్రంగా ఖండించిన గ్రామస్తులు. రైలు కింద పడి యువకుడు ఆత్మహత్య, ప్రభుత్వ వైద్యశాలకు మృతదేహం తరలింపు. ఈతకు వెళ్లి బాలుడు మృతి, బొల్లాపల్లి మండలం చక్రాయపాలెంలో చోటు చేసుకున్న సంఘటన. వినుకొండ మండలం హస్తానాయుడుపాలెం గ్రామంలో వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు తండ్రి చినరామయ్య విగ్రహానికి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. దీంతో గ్రామం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మక్కెన చినరామయ్య కుమారుడు మక్కెన మల్లికార్జునరావు ఇటీవల టీడీపీలో చేరి వినుకొండ నియోజకవర్గంలో టీడీపీ గెలుపు కృషి చేయడంతో చూసి ఓర్వలేక ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారని స్థానికులు చెప్తున్నారు. ఇటువంటి వాటిని ఖండిస్తున్నట్లు తెలిపారు.
అత్యంత బాధాకరం, అదే విధంగా అవమానకరం కూడా మాకు. మా పెద్ద ఆయన, మా గ్రామ ముద్దుబిడ్డ అయినటువంటి మక్కెన చినరామయ్య గారి విగ్రహాన్ని దుండగలు తగలబెట్టాలని చూడటం అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే 3 గ్రామాలలో పూర్వ పంచాయతీలో పంచాయతీ సర్పంచ్గా చేసి తరువాత కాలంలో ఈ తాలూకాలో అత్యంత అరుదైనటువంటి పెద్ద మనిషిగా పేరు సంపాదించుకొని మా గ్రామానికి కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చినటువంటి పెద్ద ఆయన విగ్రహాన్ని మా వడియరాజులందరూ కలిసి కూడా ఎంతో ఆప్యాయంగా వాళ్ళ సొంత డబ్బులు పెట్టి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి అటువంటి విగ్రహాన్ని ఇవాళ తగలబెట్టాలని చూడటం మరి వాళ్ళకి ఏం కర్మ వచ్చిపోతుందో కానీ మొన్నటి ఎలక్షన్ విషయంలో కేవలం ఆ పెద్ద ఆయన మీద అభిమానంతో మరి మాజీ శాసనసభ్యుడు వారి కుమారుడే మక్కెన మల్లికార్జునరావు గారికి మద్దతుగా మా వడియరాజులందరూ కూడా నిలబడటం అది ఈ రోజే కాదు, ఈ గ్రామం పుట్టి 40 సంవత్సరాలు. ఈ 40 సంవత్సరాల నుంచి కూడా పెద్ద ఆయన ఉన్నంతకాలం పెద్ద ఆయన మాట విన్నారు. పెద్ద ఆయన కాలచక్రంలో కలిసిపోయినాక వారి కుమారుడు మక్కెన మల్లికార్జునరావు గారి ఆధ్వర్యంలో నడుస్తుంది గ్రామం. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లున్నా కానీ మల్లికార్జునరావు గారు ఎంతో సహనం ఓర్పుతోటి అందరిని కూడా సవ్యంగా సాలుగా తీసుకొచ్చారు. ఇప్పుడు దాకా కూడా ముందు ముందు కూడా అదే విధంగా ఉండాలని ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు. కాకపోతే వాళ్ళు జరిగిన దానికి చాలా బాధాకరమైన విషయంగా ఉంది. ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా చాలా మనస్తాపంతో ఉన్నారు ఈ రోజున. మరి చట్టం ఎవరిని వదిలిపెట్టదు, తొందరలోనే దోషులను బయటకు వస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. తర్వాత వారి విజ్ఞతకు వాళ్ళనే వదిలేస్తాం. ఇందాక గారు చెప్పారు మాజీ శాసనసభ్యుడు మక్కెన మల్లికార్జునరావు గారు, అంత బాధలో ఉండి కూడా మీరు ఎవరిని ఏమి అనొద్దు, అన్ని నిజాలు బయటకు వస్తాయి కాబట్టి ఎవరన్నా మీరు అమాయకుల పేర్లు పెట్టి ఫలానా అని చెప్పేసి ఒక ఇది చేయొద్దు అని చెప్పి ఎంతో గౌరవంగా చెప్పిపోయారు. కాబట్టి యువకులు, ముఖ్యంగా వడియరాజులు, అదేవిధంగా మా సోదర సమానులైనటువంటి మిగతా వాళ్ళు రైతులు కానివ్వండి, ఎవరిని కాడ ఎవరిని ఏమి అనొద్దు, అన్నిటి కాలం సమాధానం చెప్పుద్ది. కాలం అన్నిటికన్నా బలమైంది, చాలా బలమైంది. చేయించుకొని మోసం వేరు, తప్పు వేరు, నమ్మక ద్రోహం వేరు. ఈ రోజు నమ్మక ద్రోహం ఏది? పెద్ద ఆయన విగ్రహానికి నిప్పు పెట్టడం అంటే నమ్మక ద్రోహం. సరే, భవిష్యత్తులో అన్ని కూడా బయటకు వస్తాయని చెప్పేసి మేము సంపూర్ణ విశ్వాసంతో, చట్టం మీద నమ్మకంతో, చట్టం పట్ల ఉన్నటువంటి అవగాహన, క్రమశిక్షణ తోటి మా గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో సమన్వయంగా ఈ రోజున ఎటువంటి తొందరపాటు చర్యలకు దిక్కకుండా అందరూ కూడా ఎంతో సమన్వయంగా వ్యవహరించారు. కాబట్టి చట్టం తొందరలోనే ఆ దోషులను పట్టుకొని మా అందరికి కూడా న్యాయం చేస్తుందని, చెయ్యాలని కూడా మనస్ఫూర్తిగా పోలీస్ శాఖ వారిని ప్రార్థిస్తూ ఉన్నాం. దయచేసి త్వరలో ఆ దోషులను శిక్షించండి, మా గ్రామ ప్రజలందరికీ కూడా న్యాయం చేయమని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ.
అందరికీ నమస్కారాలు. ఇటువంటి దురదృష్టకరమైన సంఘటనలు జరగటం చాలా బాధ అనిపించింది. ఈ పంచాయతీలో ఆయన ఒక వెలుగు వెలిగిన మనిషి. అట్లాంటి మనిషిని ఈ రకంగా నిప్పు పెట్టి కాల్చడం అంటే మాకు చాలా బాధగా ఉంది. దీనికి మేమందరం చాలా బాధపడుతున్నాం.
రెండు తెలుగు రాష్ట్రాల్లోనే మొట్టమొదటిసారిగా శరవేగంగా నిర్మాణం జరిగి వైభవంగా పూజలు అందుకుంటున్న మహిమాన్విత లక్ష్మీ సమేత శ్రీ శనీశ్వర స్వామి వారి దేవస్థానం నందు తృతీయ వార్షికోత్సవం వేడుకలు సందర్భంగా అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు అర్చకులు జాలపాటి పరమేశ్వరరావు మాట్లాడుతూ 3 రోజుల కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు గణపతి పూజ, నవగ్రహ మండపారాధన, నవగ్రహ దేవతల షాడోప ప్రచార పూజలు, శ్రీచక్ర నవవర్ణ పూజ, శ్రీచక్ర అభిషేకం, శ్రీ లలిత సహస్ర అర్చనలతో కుంకుమ పూజలు శ్రీ జ్యేష్ఠ లక్ష్మీమాత సన్నిధిలో నిర్వహించామని, లోక కళ్యాణార్థం నవగ్రహ హోమం, లక్ష్మీ గణపతి హోమం, శ్రీ సూక్తి భూసూక్తి హోమం నిర్వహించామని తెలిపారు. కార్యక్రమంలో దేవస్థాన కమిటీ సభ్యులు కురాకుల రాము, రేవెల్ల శ్రీనివాసరావు, పేరూరు సాయికుమార్ ప్రసాద్, మల్లికార్జున, శ్రీకాంత్, లక్ష్మయ్య భక్తులు పాల్గొన్నారు. ఈతకు వెళ్లి బాలుడు మృతి చెందిన సంఘటన బొల్లాపల్లి మండలం చక్రాయపాలెం గ్రామంలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు గ్రామానికి చెందిన 10 మంది బాలురు ఈతకు వెళ్లగా వారిలో బాణవతు కొండానాయక్ కుమారుడు 14 సంవత్సరాల బాణవతు మంత్రు నాయక్ నీటి మునిగి మృతి చెందాడు. బాలుడు మృతితో గ్రామంలో విషాదఛాయలు అలుముకున్నాయి.
రైలు కింద పడి యువకుడు ఆత్మహత్య చేసుకున్న సంఘటన వినుకొండ పట్టణంలో చోటు చేసుకుంది. వినుకొండ పట్టణంలోని కళ్యాణపురి కాలనీకి చెందిన 30 సంవత్సరాల షేక్ బాజీ నూజెండ్ల రైలు గేటుకు సమీపంలో రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడినట్లు రైల్వే ఎస్ఐ సుబ్బారావు తెలిపారు. అనారోగ్య కారణాలతో ఈ అఘాత్యానికి పాల్పడినట్లు చెప్పారు. మృతదేహాన్ని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం కోసం ఉంచి మృతుని వద్ద లభించిన ఆధారాలతో కుటుంబ సభ్యులకు సమాచారం అందించామని పేర్కొన్నారు. వినుకొండ పట్టణం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద సందడి నెలకొంది. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అత్యధిక మెజారిటీతో గెలిచిన సందర్భంగా ప్రజలు అధిక సంఖ్యలో చేరుకుని ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.